ఈరోజు కథ మన్నించు ఓ ప్రేమ. హైదరాబాద్, ఉదయం 5 గంటలు. వంటగదిలో ఒక 20 ఏళ్ల అమ్మాయి పని చేసుకుంటూ ఉంది. ఇంతలో 50 ఏళ్ల ఆవిడ, ఒసేయ్ ఎక్కడ చచ్చావే, నీ కూతురు ఏడుస్తూ నాకు నిద్ర లేకుండా చేస్తుంది, వెళ్ళి చూడు, ఇలాంటి దరిద్రాలన్నీ నాకే తలుక్కుంటాయి, కర్మ, ప్రశాంతంగా నిద్రపోకుండా చేస్తున్నారు అని మళ్ళీ ముసుగు తన్ని పడుకుంటుంది. ఆ చూస్తాను అత్తయ్య అని కంగారుగా తన గదిలోకి వెళ్తుంది. అక్కడ 1 సంవత్సరం పాప ఏడుస్తూ ఉంటుంది. అరే ఎందుకు తల్లి, ఏమైంది, నేను వచ్చేశానుగా, ఏడవకు అని పాలిచ్చి మళ్ళీ వంటగదికెళ్ళి కాఫీ చేసి వాళ్ళ అత్తయ్యకి ఇవ్వడానికి వెళ్తుంది. అత్తయ్య కాఫీ తీసుకో. ఏ పొద్దున్నే నీ మొహం చూపించొద్దు అన్నాను కదా, వెళ్ళు బయటికి, నేను వస్తాను. అలాగే అత్తయ్య అని బయటికి వెళ్ళిపోతుంది. అరగంట తర్వాత బయటకు వచ్చి, ఒసేయ్ అనన్య ఎక్కడ చచ్చావు, నాకు కాఫీ ఇవ్వు. అలాగే అత్తయ్య తెస్తున్నాను అని కాఫీ తెచ్చి ఇచ్చింది. కాఫీ తాగుతూ, నా మొహం చూస్తావా, వెళ్ళి జాహ్నవికి ఏం కావాలో చూడు. అలాగే అత్తయ్య. ఇంతలో అమ్మా కాఫీ అని మంచం దిగకుండా అరుస్తుంది 20 ఏళ్ల జాహ్నవి. దాంతో చంప మీద కొట్టి, ఏమే అది అడిగే వరకు ఇవ్వవా, ఇంకోసారి ఇలా జరిగిందనుకో చంపేస్తాను, వెళ్ళి దానికి కాఫీ ఇవ్వు. అలానే అత్తయ్య అని బాధపడుతూ కాఫీ తీసుకొని వెళ్ళింది రూమ్లోకి. వచ్చిన అనన్యని చూసి అంత అందంగా ఉండడం చూసి తట్టుకోలేకపోయింది. అనన్య 5 అడుగుల ఎత్తు, తెల్లగా మెరిసేలా ఉంటుంది. జాహ్నవి ఎప్పుడు తనని చూసి తట్టుకోలేకపోయేది. అనన్య వాళ్ళ అమ్మ జయంతి గారు చిన్నప్పుడే చనిపోతే వాళ్ళ అమ్మమ్మ ఇంటికి తీసుకొని వస్తారు. పాపని చూసుకోవడానికి అని వాళ్ళ మామయ్యకి ప్రకాష్ గారికి మహాలక్ష్మి గారిని ఇచ్చి పెళ్లి చేశారు. మహాలక్ష్మికి కూడా కూతురు పుడుతుంది. ప్రకాష్ గారి పేరెంట్స్ చనిపోయిన తర్వాత మహాలక్ష్మి గారి నిజస్వరూపం బయటకు వచ్చి అనన్యని చిత్రహింసలు పెట్టడం మొదలుపెట్టింది. పనులు మొత్తం చేసిన తర్వాత స్కూల్కి వెళ్ళనిచ్చేది. అనన్య 10th class పూర్తయిన తర్వాత ప్రకాష్ గారు అనారోగ్యం పాలై చనిపోతారు. దాంతో అనన్యని నష్టజాతకురాలని, చిన్నప్పుడే అమ్మ నాన్నలను, తర్వాత అత్తయ్య, తర్వాత అమ్మమ్మ తాతయ్యలను, ఇప్పుడు పెంచిన మేనమామను పొట్టన పెట్టుకుంది అని రోజు కొడుతూ చిత్రహింసలు పెడుతుంది. ఒకరోజు అనన్య, అత్తయ్య నాకు కాలేజీలో ఫ్రీ సీట్ వచ్చింది, నేను కాలేజీలో జాయిన్ అవుతాను, వెళ్ళి చదువుకుంటానని చెబుతుంది. మహాలక్ష్మి గారు ఒప్పుకోరు. అత్తయ్య నేను చదువుకుంటానని చాలాసేపు బ్రతిమిలాడుతుంది. తర్వాత సరే కానీ నువ్వు ఒక పూట మాత్రమే భోజనం చేయాలి అని చెబుతుంది. చదువు మీద ఇంట్రెస్ట్ ఉన్న అనన్య దానికి ఓకే చెప్పి ఈలోగా డిగ్రీ కంప్లీట్ చేస్తుంది. కానీ అనన్యకి తెలియకుండా జరిగిన తప్పు వలన ఒక బిడ్డకు తల్లి అవుతుంది. దాంతో ఇక మహాలక్ష్మి గారు రెచ్చిపోయి రోజు తిట్టడం కొట్టడం చేస్తుంది. జాహ్నవి అనన్యని చాలా మాటలు అంటూ ఉంటుంది. బరి తెగించి పెళ్లి కాకుండానే బిడ్డను కన్నావు, నాకు పెళ్ళి ఎలా అవుతుందని రోజూ తిడుతూ ఉంటుంది. కానీ అనన్య తన కూతురు కోసం భరిస్తుంది. తన కూతురిని బాగా చదివించి ప్రయోజకురాలిని చేయాలని అనుకుంటుంది. తన కూతురే తనకు తోడు, తన కోసమే చనిపోకుండా వాళ్ళు ఎన్ని మాటలు అంటున్నా భరిస్తుంది. అనన్య అన్ని పనులు పూర్తి చేసి వాళ్ళ అత్తయ్య దగ్గరికి వెళ్ళి, అత్తయ్య నేను స్రవంతి ఇంటికి వెళ్తున్నాను అని చెబుతుంది. సరే వెళ్ళు, ఎలాంటి చెత్త పని చేయకుండా రా, లేదంటే ఈసారి మెడపట్టి బయటకు గెంటేస్తా. అలాగే అత్తయ్య అని పాపని, పాపకు కావలసిన వస్తువులు తీసుకుని స్రవంతి ఇంటికి వెళ్తుంది. మహాలక్ష్మి అనన్య పాపని చూడదు, ఇంట్లో ఉంచడమే ఎక్కువ అని అనుకుంటుంది. పాప ఏడ్చినా పట్టించుకోదు సరికదా, పాప ఏడిస్తే తిడుతుంది. అందుకే అనన్య పాపను తనతో తీసుకుని వెళ్తుంది. అనన్య స్రవంతి ఇంటికి వెళ్ళగానే స్రవంతి తనకి ఎదురు వెళ్ళి పాపని తీసుకొని అనన్యని హత్తుకుంది. ఎలా ఉన్నావు అని అడుగుతుంది. బాగానే ఉన్నానని అనన్య చెబుతుంది. అనన్య మొహం మీద చేతి వేలు చూసి కంగారు పడి, ఏమైంది, మళ్ళీ మీ అత్తయ్య కొట్టిందా? అయినా ఎన్నిసార్లు చెప్పాను నిన్ను మాతో పాటు ఉండమని, ఇక్కడికి వచ్చేయొచ్చు కదా వాళ్ళ దగ్గర ఉండి దెబ్బలు తినకుండా. స్రవంతి, మా అత్తయ్య అంత చెడ్డది కాదు, నేను చేసిన తప్పుకు నన్ను తిడుతుంది, నాకు అలాగే జరగాల్సిందే. ఆపవే, నీకు తెలియకుండా జరిగిన దానికి నువ్వెందుకు బాధపడతావు? అయినా అంతకుముందైనా నిన్ను బాగా చూసుకుందా? ఎప్పుడూ నిన్ను రాచి రంపాన పెట్టడమే కదా, దానికి తోడు దానికి కూతురు కూడా నిన్ను ఏదో ఒకటి అంటూనే ఉంటుంది. పోలీస్ కంప్లైంట్ ఇస్తే తల్లి కూతుర్లని జైల్లో వేస్తే సరిపోతుంది, అప్పుడు వాళ్ళకి బుద్ధి వస్తుంది. అలా అనకు స్రవంతి, నేను చేసిన పనికి ఎవరైనా నన్ను ఇంట్లో నుండి పంపిస్తారు, కానీ మా అత్తయ్య నన్ను ఇంట్లో ఉండనివ్వడానికి ఒప్పుకుంది. అవును, ఇంట్లో ఉండడానికి మాత్రమే ఒప్పుకుంది. నీ అవసరం చూడదు, నీకు ఒక్క రూపాయి ఇవ్వదు. నీకు ఎప్పుడైనా నీకు మంచి డ్రెస్సు కొందా? జాహ్నవి వదిలేసినవి ఇస్తుంది, మేము ఇస్తే నువ్వు తీసుకోవు. నీకు మేము అంత కాని వాళ్ళమైపోయామా? నా దగ్గర కూడా ఉండవు అని బాధగా అంటుంది. అలా అనకు స్రవంతి, నా వల్ల మీరు మాటలు పడడం నాకు ఇష్టం లేదు, నన్ను ఇలాగే ఉండనివ్వు అని పాపని తీసుకొని లోపలికి వెళ్ళిపోతుంది. నీకు తెలియదే, వాళ్ళు ఉండే ఇల్లు నీ పేరు మీద ఉంది. తాతయ్య వాళ్ళు ఆ భూమి నీకే రాశారు. అవి వాళ్ళు తీసుకొని నిన్ను బయటకు గెంటేద్దామని వాళ్ళ ప్లాన్. నీకు చెబితే అర్థం కాదు అని అసహనంగా లోపలికి వెళ్ళిపోతుంది. నిజానికి అనన్యకి ఆ విషయాలు ముందే తెలుసు. కొన్ని రోజులు వాళ్ళు మహాలక్ష్మి వాళ్ళకి కావలసిన ఆస్తి ఇచ్చేసి తన కూతుర్ని తీసుకొని వెళ్ళిపోదామని కొన్ని అనుకుంటుంది. ఆ విషయం స్రవంతికి తెలియదు.
తన వల్ల ఎవరు బాధపడకుండా ఉండాలని కోరుకుంటుంది. తన దురదృష్టవంతురాలని అనుకుంటూ ఉంటుంది. అందుకే వాళ్లకు దూరంగా వెళ్ళిపోదామనుకుంటుంది. లోపలికి వెళ్ళగానే అనన్యకి స్రవంతి వాళ్ళ నాన్నగారు రాఘవ గారు హాల్లో కనిపిస్తారు. దగ్గరికి వెళ్ళి గుడ్ మార్నింగ్ అంకుల్ అని విష్ చేస్తుంది. రా అనన్య, నిన్న మొన్న రాలేదేంది అని అడుగుతారు. పాపకి ఫీవర్ వస్తే హాస్పిటల్కి తీసుకువెళ్ళాను, అందుకే రాలేదు. అయ్యో ఇప్పుడు ఎలా ఉంది అని కంగారుగా అడిగారు. పర్వాలేదు అంకుల్, తగ్గిపోయింది అని చెబుతుంది. అప్పుడు కూడా మాకు చెప్పాలి అనిపించలేదా అని అంటూ వస్తారు స్రవంతి వాళ్ళ అమ్మగారు కరుణగారు. అవునమ్మా, ఇది ఎప్పుడూ మనల్ని పరాయి వాళ్ళలా చూస్తుంది, ఏం జరిగినా చెప్పదు అని కోపంగా అంటుంది. అది కాదు స్రవంతి, నేను చెప్పేది విను అంటున్నా వినకుండా లోపలికి వెళ్ళిపోతుంది. ఆంటీ మీరైనా తనకి చెప్పొచ్చు కదా, తనకి కోపం రావడంతో తప్పు లేదు, నువ్వు ఏ విషయం మాకు చెప్పవు. అది కాదు ఆంటీ, మిమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెట్టడం అని చెప్పలేదు, సారీ ఆంటీ. నాకు కాదు నీ ఫ్రెండ్కి చెప్పు, ఇప్పుడు వద్దు వచ్చాక చెబుతున్నా అని మనకి లేట్ అయిపోతుంది పద అని రాఘవ గారికి చెప్పి వెళ్ళిపోతారు. కరుణ గారికి ఒక చిన్న బోటెక్ ఉంది. అనన్య అందులోనే పనిచేస్తుంది. చదువుకునే రోజుల్లో ఖాళీ సమయంలో కరుణ గారి ద్వారా నేర్చుకుంది. ఇప్పుడు అదే తనకు ఉపయోగపడుతుంది. అనన్య వాళ్ళ నాన్న గవర్నమెంట్ ఎంప్లాయ్. వాళ్ళ నాన్న చనిపోయాక వచ్చే పెన్షన్, అలాగే కౌలుకి ఇచ్చిన భూమి డబ్బులు వస్తాయి. కానీ అనన్యకి ఇచ్చేది కాదు వాళ్ళ అత్తయ్య. దాంతో అనన్య కరుణ గారి దగ్గరకు వర్క్ చేస్తూ వచ్చిన డబ్బులు తన కూతురు తన అవసరాలు తీర్చుకునేది. మొదట మహాలక్ష్మి తను వర్క్ చేయడానికి ఒప్పుకోలేదు. నువ్వు బయటకు వెళ్ళి మళ్ళీ మా పరువు తీయకు అని తిట్టేది. అనన్య చాలా బ్రతిమిలాడి తరువాత సరే కానీ నువ్వు మళ్ళీ వెధవ వేషాలు వేస్తే ఇంట్లో నుండి పంపించేస్తానని వార్నింగ్ ఇచ్చి ఒప్పుకుంటుంది. నిజానికి అనన్యకి తప్పు చేయడమే కావాలి. అలా చేస్తే ఆస్తి తన పేరు మీద రాయించుకొని తన్ని బయటికి గెంటేయాలని తన ప్లాన్. అప్పటి వరకు సైలెంట్గా ఉండిపోయింది. రూమ్కి వెళ్ళిన స్రవంతి తన బాయ్ ఫ్రెండ్కి ఫోన్ చేసి పార్కుకి రమ్మని చెప్తుంది. స్రవంతి పార్కు దగ్గర తన బాయ్ ఫ్రెండ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన తన బాయ్ ఫ్రెండ్, ఏంటి మేడం ఎప్పుడు నేను రమ్మన్నా రావు, ఈరోజు ఏంటి తమరు రమ్మని ఫోన్ చేశారు అని అటువైపు తిరిగి ఉన్న స్రవంతితో అంటాడు. వెంటనే స్రవంతి తన వైపుకు తిరిగి తన్ని హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతాడు. అయినా స్రవంతి ఏడుస్తూనే ఉంటుంది. కాసేపు తనని ఏడవనిచ్చి అప్పుడు ఏమైందో నాతో చెప్పు, అంతేకాని ఇలా ఏడుస్తారా, ఏమైంది అని లాలనగా అడుగుతాడు. అప్పుడు స్రవంతి, నేను బాధపడేది నా ఫ్రెండ్ గురించి, నా వల్లే తన జీవితం అలా అయింది అని ఏడుస్తూ ఉంటుంది. నీ ఫ్రెండ్ అంటే అనన్యనా? నీ వల్ల తన జీవితం అలా అవ్వడమే అంటే నాకు అర్థం కావడం లేదు, సరిగ్గా చెప్పు అంటాడు. అనన్య చాలా మంచి అమ్మాయి. చిన్నప్పటి నుండి తనకి అన్నీ కష్టాలే. తన అత్తయ్య ఎన్నో కష్టాలు పెడుతుంది. తనకి మంచి భర్త రావాలని, తనని ఈ కష్టాల నుంచి బయటకు తీసుకొచ్చి తనని బాగా చూసుకోవాలని నేను చాలాసార్లు కోరుకునేదాన్ని.
కానీ నా వల్ల దాని జీవితం నాశనం అయిపోయింది అని ఏడుస్తుంది. ఏడవకు, ఏమైందో సరిగ్గా చెప్పు అని తనని ఓదారుస్తున్నాడు. అనన్య ఇల్లు, కాలేజీ తప్ప ఏమీ తెలియదు. తనకి ఎలాగైనా బయటకు తీసుకుని వెళ్ళి తనకి అన్నీ చూపిద్దాము అని ఆశపడ్డాను. మా అమ్మతో కలిసి అనన్య వాళ్ళ అత్తయ్యని ఒప్పించాను. వైజాగ్లో మా ఫ్రెండ్ పెళ్ళి 4 రోజులు పడుతుంది అని చెప్పి తనని తీసుకుని వైజాగ్ తీసుకుని వెళ్ళాను. ఉదయం బయలుదేరి రాత్రికి వైజాగ్ చేరుకున్నాము. స్రవంతి అనన్య వాళ్ళను వాళ్ళ ఫ్రెండ్ రూమ్కి తీసుకుని వెళ్ళింది. తన ఫ్రెండ్ పరిచయం చేసింది. స్రవంతి, నీ ఫ్రెండ్ పెళ్ళి అన్నావు, తనదేనా? వాళ్ళ ఫ్రెండ్, ఏంటి నా పెళ్ళా? ఎవరు చెప్పారు మీకు అని అడుగుతుంది. పెళ్ళి తనది కాదా, వేరే అమ్మాయిదా? నువ్వు ఇలారా అని పక్కకు తీసుకొని వెళ్తుంది. అదేంటి మాట్లాడుతున్నప్పుడు అలా లాక్కొచ్చావు అని అడుగుతుంది. నువ్వు ఆగు, మనం ఏం పెళ్ళికి రాలేదు అని చెబుతుంది. ఏంటి మనం పెళ్ళికి రాలేదా, మరి ఎందుకు వచ్చాం అని ఆశ్చర్యంగా అడుగుతుంది అనన్య. స్రవంతి, మనం పెళ్ళికి రాలేదు, నువ్వు నేను సరదాగా ఎంజాయ్ చేద్దామని నేనే అమ్మతో కలిసి మీ అత్తయ్యకి అబద్ధం చెప్పి పంపించాం అని చెబుతుంది. ఏంటి నువ్వు చెప్పింది, అలా ఎందుకు చేశావు? మా అత్తయ్యకి తెలిస్తే నన్ను చంపేస్తుంది, నేను నీతో అలా చేపించానని అంటది అని భయంగా చెప్తుంది అనన్య. నువ్వేం కంగారు పడకుండా ఉండు, మనం ఇక్కడికి వచ్చి ఏం చేస్తున్నాం అని మీ అత్తయ్యకి తెలియదు, నువ్వు భయపడకుండా సరదాగా ఎంజాయ్ చెయ్యి. నువ్వు చిన్నప్పటి నుంచి ఇల్లు, స్కూల్, కాలేజీ తప్ప ఎక్కడికి వెళ్ళలేదని నేను ఎంతో కష్టపడి నీకు అన్నీ చూపిద్దామని తీసుకొని వస్తే నీ భయం చెడగొట్టకు ప్లీజ్, ఇప్పుడు రెస్ట్ తీసుకో, ఈ 3 రోజులు వైజాగ్ చుట్టేద్దాం అని నవ్వుతూ చెప్తుంది. అనన్యని మనసులో భయంగా ఉన్న స్రవంతి సంతోషం కోసం చిన్న స్మైల్ ఇస్తుంది. హమ్మయ్యా నవ్వేశావా, సరే పద ఫ్రెష్ అవుదామని తన ఫ్రెండ్ చూపించిన రూమ్లోకి వెళ్తుంది. ఇద్దరు ఫ్రెష్ అయ్యి బయటకు స్రవంతి ఫ్రెండ్కి డిన్నర్ చేయడంలో హెల్ప్ చేసి తర్వాత ముగ్గురు కలిసి డిన్నర్ చేసి తర్వాత నిద్రపోతారు. ఉదయం లేచి స్రవంతి అనన్య ఫ్రెష్ అయ్యి బయటికి వస్తారు. స్రవంతి ఫ్రెండ్ బ్రేక్ఫాస్ట్ రెడీ చేసి వాళ్ళకు చెప్పి ఆఫీస్కి వెళ్ళిపోతుంది. స్రవంతి తింటూ, చెప్పు ఎక్కడికి వెళ్దాం, బీచ్ చూడ్డానికి వెళ్దామా అని చెబుతుంది. స్రవంతి ఫస్ట్ గుడికి వెళ్దామని అడుగుతుంది అనన్య. సరే అని ఇద్దరు ఫస్ట్ గుడికి వెళ్ళి దేవుడిని దర్శనం చేసుకుని బయటకు వస్తారు. అలా 2 రోజులు బాగా ఎంజాయ్ చేస్తారు. స్రవంతి అనన్యకి బీచ్కి, రెస్టారెంట్కి, సినిమాకి తీసుకొని వెళ్ళి తనకి అన్నీ చూపిస్తుంది. అనన్య తన గురించి స్రవంతి ఆలోచించడం, ఆరాటపడడం చూసి తనకి మంచి ఫ్రెండ్ దొరికినందుకు మనసులో చాలా సంతోషిస్తుంది. మర్నాడు వెళ్తున్నాము అనగా ఆ రోజు నైటు స్రవంతి ఫ్రెండ్ పబ్బుకి వెళ్దామని అడుగుతుంది. స్రవంతి ఒప్పుకున్న అనన్య ఒప్పుకోదు. కానీ వాళ్ళిద్దరూ ఏదోలా ఒప్పిస్తారు. ఇంకా తప్పక ఒప్పుకుంటుంది అనన్య.
వాళ్ళిద్దరూ హ్యాపీగా ఫీల్ అయ్యి సరే త్వరగా రెడీ అవ్వడానికి వెళ్తారు. స్రవంతి తన ఫ్రెండ్ ఇద్దరు కొంచెం మోడల్గా రెడీ అయినా అనన్య మాత్రం white colour Punjabi dress, full hands dress వేసుకొని ఎటువంటి మేకప్ లేకుండా సింపుల్గా తయారై బయటికి వస్తుంది. స్రవంతి ఫ్రెండ్ అనన్యని చూసి, వావ్ అనన్య, నువ్వు చాలా అందంగా ఉన్నావు. నేనే కనుక అబ్బాయిగా పుట్టుంటే నిన్ను వెంటపడి మరీ పెళ్లి చేసుకునేదాన్ని. నువ్వు అలా అని నన్ను మునగ చెట్టు ఎక్కించకు, త్వరగా వెళ్ళి వచ్చేద్దాం అబ్బా, నువ్వు భయపడకుండా ఎంజాయ్ చేయి అని తనని తీసుకొని వెళ్తుంది స్రవంతి. తన వెంటనే తన ఫ్రెండ్ కూడా వెళ్తుంది. పార్కింగ్ ప్లేస్కి వెళ్ళాక స్రవంతి తన ఫ్రెండ్తో క్యాబ్ బుక్ చేద్దామని అడుగుతుంది. వద్దు, అవసరం అవుతుంది అని నేను 6 మంత్స్ బ్యాక్ నేను సెకండ్ హ్యాండ్ కార్ కొన్నానని చెప్తుంది. ముగ్గురు కలిసి కారులో పబ్బుకి బయలుదేరుతారు. అక్కడ అంతా చూసి అనన్య అలా నిలబడిపోతుంది. స్రవంతి ఫ్రెండ్, ఏమైంది అనన్య, ఆగిపోయావే రా, ఇక్కడేంటి ఇలా ఉందని అడుగుతుంది. అక్కడ అమ్మాయిలు అబ్బాయిలు అనే తేడా లేకుండా తాగుతూ ఒకరి మీద ఒకరు పడుతూ డ్యాన్స్ చేస్తుండడం చూసి అడుగుతుంది. ఇక్కడ అదంతా కామన్, నువ్వేం భయపడకుండా రా అని చెప్తుంది స్రవంతి ఫ్రెండ్. నేను రాను, నన్ను రూమ్ దగ్గరికి దింపేయండి, నాకు చాలా భయంగా ఉంది అని చెబుతుంది అనన్య. నువ్వు భయపడకు, సైలెంట్గా రా అని తన్ని లోపలికి తీసుకొని వెళ్తుంది. స్రవంతి ముగ్గురు ఒక ప్లేస్లో కూర్చుంటారు. ముగ్గురు కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. అనన్యకి మనసులో భయంగా ఉంటుంది. తనకి ఆ ప్లేస్ నచ్చలేదు. స్రవంతి వాళ్ళు బాధపడతారు అని సైలెంట్గా చుట్టూ చూస్తూ ఉండిపోయింది. ఇంతలో వీళ్ళకి దగ్గరలో నలుగురు అబ్బాయిలు ఉంటారు. అందులో ఒకడు అనన్యని చూసి, ఆ అమ్మాయిని చూడండి, చాలా అందంగా ఉంది కదూ అని వాళ్ళకు చెబుతాడు. దాంతో వాళ్ళందరూ తన వైపు చూస్తారు. అవును నిజమే, దివి నుంచి దిగి వచ్చిన దేవకన్యలా ఉందంటారు. అందులో ఒకడు, నేను తనని నాతో డ్యాన్స్ చేయమని అడుగుతానని వాళ్ళతో అంటాడు. అందులో ఒకడు, ఏంటి డ్యాన్స్ వేయమని అడుగుతావా, తనని చూడు ఎంత పద్ధతిగా ఉందో, అందరూ మోడర్న్ డ్రెస్సులు వేస్తే తను మాత్రం చుడీదార్ వేసుకుంది, తెలియట్లేదు నీతో కలిసి డ్యాన్స్ చేయను అని చెప్తుంది అని చెప్పాడు. దాంతో వాడి ఈగో దెబ్బతిని నేను డ్యాన్స్ చేస్తాను అనన్య వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా ఆ అబ్బాయి వచ్చి హాయ్ అని పలకరిస్తాడు. అనన్య అతని వైపు చూసి నన్ను కాదని మళ్ళీ మాటల్లో పడుతుంది. మిమ్మల్నే మాట్లాడరా అని అంటాడు. హే మిస్టర్, నీకేం కావాలి అని అడుగుతుంది స్రవంతి. నాకు ఈ అమ్మాయితో డ్యాన్స్ చేయడం కావాలి అని అనన్యని మీరు నాతో డ్యాన్స్ చేస్తారా అని అడుగుతాడు. స్రవంతి తను డ్యాన్స్ చేయదు, నీ పని నువ్వు చూసుకో అని చెబుతుంది. నేను అడిగింది తనని, నిన్ను కాదు అని కొంచెం కోపంగా అంటాడు. చూడండి, నాకు మీతో డ్యాన్స్ చేయడం ఇష్టం లేదని చెబుతుంది. తను చెప్పింది కదా, వెళ్ళి నీ పని చూసుకో అని కోపంగా అంటుంది.
అతను వాళ్ళ దగ్గర నుండి పక్కకు వచ్చి, నేను డ్యాన్స్ చేయమని అడిగితే చేయను అంటావా? నీ అంతట నువ్వే డ్యాన్స్ చేయడానికి తూలుతూ వస్తావు చూడు అని అక్కడ వెయిటర్కి డబ్బులు ఇచ్చి ఆల్కహాల్ కలిపిన జ్యూస్ గ్లాస్ మార్చేయమని చెప్తాడు. డబ్బులు చూసి హ్యాపీగా ఫీల్ అయ్యి సైలెంట్గా గ్లాస్ మారుస్తాడు. అది చూసి అతను, ఇప్పుడు ఇది తాగి మందు ఎక్కువై చిందులేస్తావు అని నవ్వుకుంటూ తన ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళిపోతాడు. మరి అనన్య జీవితం ఏ మలుపు తిరగబోతుంది తెలుసుకోవాలనుకుంటే నెక్స్ట్ ఎపిసోడ్ చూడాల్సిందే. Please watch the Varshitha story world. Thank you.